నిజానికి నేను అక్కడ కార్యకర్త మాత్రమే ఇక్కడ నిష్ణాతులు ఉన్నారు రోజు సాహిత్యాన్ని ఎవరబోసే ఏకే ప్రభాకర్ ఉన్నాడు పాటల్లో మునితే అబ్బుకే ఉంది మునితే ఉంది బిఎస్ రామర్ గారు చాలామంది ఉన్నారు కానీ నాకు పెద్దగా కళల గురించి సాహిత్యం తెలియదు అయితే ఇప్పుడు వరంగల్ వాసి హన్మకొండ కుమార్పల్లిలో మా ఇంటి పక్క కానూరి తాత ఉండేవాడు అరవై సంగతి నేను ట్వెల్త్ క్లాస్లో ఉన్నప్పుడు మేము ఆయన పాటలు వింటుండేవాళ్ళం అప్పుడే ఆయన ఒగ్గుకత మీద ప్రయోగాలు చేస్తున్నాడు చింతన దండ పట్టుకొని పాటలు పాడుతున్నాడు మేము అనుకునే వాళ్ళం ఈయన పద్యాలు అన్నీ కూడా ట్రెడిషనల్గా ఉన్నాయి కానూరి పెద్ద ట్రెడిషన్ అయితే దాంట్లోనే ఆయన ఒక రాజకీయ కంటెంట్ అంటే ఒక పొలిటికల్ కంటెంట్ చూపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు అవన్నీ మేము చూసాం కదా ఇంటర్మా భాగవతం రాస్తున్నాడు మమ్మల్ని కూర్చోబెట్టుకొని వినిపిస్తున్నాడు అవన్నీ విన్నాం ఇంటర్మ భాగవతం వెనుకనా మంచి పక్కనే మా వెనుక కాన్నూరు రంగారావు ఉండేవాడు అట్లా రంగారావు కొద్ది దూరంలో ఈయన ఉండేవాడు కానూరు దాతా ఉండేవాడు కొంచెం పక్కన వరవర్లో ఉండేవాడు ఇవన్నీ మేము చూసాం ఆ రోజు అప్పటి నుంచి అట్లా ఇది జరిగింది ఈ సంస్థ అరుణోదయ సంస్థ ఎంత గొప్ప సంస్థ అంటే దాని ప్రభావం ఎంత ఉందంటే అరుణోదయ ఇంటి పేరు అయిపోయింది మా రామారావు ఆయన ఎవరు రామారావు అరుణోదయ రామారావు రాగాలు ఒక నిమిషం పాటు రాగం ఎత్తుకుంటారు మనకు తిరుగుతాడు మళ్ళీ ఎత్తుకుంటారు అట్లా ఆయన దాంట్లో అంటే అరవదేశం ఒక గొప్పతనం ఏంటంటే వాళ్ళు అసలు పాట మామూలుగా ప్రజలది పాట కష్టజీవులది నాలు చేసుకునే వాళ్ళు నాట్లు వేసేవాళ్ళు అక్కడ బస్ మా వరంగల్ మార్కెట్లో బస్తాలు ఎత్తే వాళ్ళు గురుగుతుంటారు ప్రతి స్త్రీ కూడా ఇంట్లో వంట చేసుకుంటూ కూడా పాటలు పాడుకుంటుంది అది హమ్మింగ్ అంటారు మనకు తెలియకుండా పాట వస్తుంది అంటే పాట అంత ఆ పాటను అర్ణోదయ సంస్థ ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆ ప్రజల పాఠగా కావాల్సింది దాంట్లో సబ్జెక్టుని మొత్తం మార్చేసింది దాంట్లో ఉండే విషయం పొలిటికల్ కంటెంట్ రాజకీయ కంటెంట్ సామాజిక అంశాలు దాంట్లో జపించే ప్రయత్నం చేసింది అట్లా ఈ అర్ణోద సంస్థ ప్రజల్లోకి పోయింది ప్రజల్లోకి పోయిన తర్వాత ఈ సంస్థ చాలా రూపాలు నిత్య రూపాన్ని మార్చింది అంటే సమూహంలో పనిచేసే డాన్స్ అంటే డాన్స్ మార్చింది అట్లాగే వీధి నాటకంగా మార్చింది రకరకాల ప్రయోగాలు చేసింది రకరకాల ప్రయోగాలు చేసింది ఈ యాభై ఏళ్ళ ప్రస్థానంలో ఇంత దూరం వచ్చింది దీంట్లో సబ్జెక్ట్ విషయంలో జరుగుతున్న విప్లవాల నుంచి మాట్లాడింది భూసమయ వ్యవస్థ గురించి మాట్లాడింది షూడల్ వ్యవస్థ గురించి మాట్లాడింది ముఖ్యంగా స్త్రీ గురించి చాలా ఎక్కువగా మాట్లాడింది స్త్రీ పరిస్థితి ఎట్లా ఉంది బతుకమ్మ పాటల్లో ఫ్రీ పరిస్థితి మనం ఉంటుంటాం ఒక్కొక్క మా నీళ్ళలో పడితే అట్లాగే అత్తవారింటి అత్తవాడికి పోవాలా మా మామకి మా మాడి దృష్టిని తీసుకోవడానికి అడుగు నీ అత్త నడుగు అని చెప్పేటూర్తిని కూడా ఈ పాటలు తీసుకొని ని మార్చి చాలా ప్రభావితంగా సమాజం కోసం జరుగుతున్న కృషి సమాజ మార్పులు చేస్తారు పోరాటాన్ని కృషిని అంతా కూడా ఆ పార్టీల చెప్పే ప్రయత్నం చేసింది విమలక్క ఎంతమంది చెప్పినట్టుగా చాలా నిర్బంధాలతో చేస్తుంది చాలా నిర్బంధాలు చాలామంది ఎన్కౌంటర్లు పండించారు దీంట్లో పాటలు పాడుకుంటూనే ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు అట్లా ఈ మధ్యలో టిఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత అర్ణోదయ ఎంత నిర్బంధంతో చూసిందో నేను ప్రత్యక్షంగా చూశాను అర్ణోదయ ఆదేశమైన దాడి గ్రూప్ అంద కేసులు ఎందుకు ఆమె చేసిన నేరవేం లేదు నాతో అన్నాడు ఆమె పాడే పాటల్లో ఈ బహుజన బతుకమ్మ పాటలు పాడుకుంటూ వస్తూ ఆమె ఎక్కడో కవితను విమర్శించిందట ఏమని ఈ పాట ఈ బతుకమ్మ పట్టుచీరల బతుకమ్మ కాదని పాట వాళ్ళు ఏం చెప్పారు అన్నతం నయనసరా చెప్పినాడు అందుకని ఆమె ఆఫీస్కి దాడి ఆమె జీవితంతో అంతా చెల్లాచారు వాళ్ళకు వస్తువులను బయటపడేసిండు బలవంతంగా ఆఫీస్ ఖాళీ చేయించి ఇంత నిర్బంధాన్ని అయితే వాళ్ళు తెలియచేస్తున్నారు ఇంకా ఇప్పటికీ కేసులు అట్లాగే ఉన్నాయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నన్ను విడిచి కేసులు విషయాలు అలాంటివి అని చెప్పినాం దీని తర్వాత రివ్యూ చేయలేదు కేసులు ఎత్తేయలేదు ఇది పరిస్థితి ఇది ఇప్పుడున్న పరిస్థితి ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే పూర్తిగా ఒక భావగా దృప్లం వచ్చేసింది ఏ భావం హిందుత్వ భావం నువ్వు హిందువుగా నీకు నువ్వు ప్రూవ్ చేసుకోవాలా ముస్లిమ్స్ అంతా కూడా మేము భారతీయులు కానీ ప్రూవ్ చేసుకోవాలా కరాచీ బేకరీ వాళ్ళు కరాచీ బేకరీ మన పోయి చూస్తున్నారు మేము భారతీయులమే అని బోర్డు పెట్టుకున్నాము ఎంతో విధాపడ కరాచి బేకరీ విశాఖపట్నంలో దాడి జరిగింది అది పరిస్థితి తర్వాత మన మన దేశభక్తి మన దేశభక్తికి పెద్ద పరీక్ష పెడుతున్నారు అసలు మన చనిపోయిన ఐదు వేల మంది ఎన్కౌంటర్లో చనిపోయిన ఐదు వేల మంది కూడా ఈ దేశం కోసం చనిపోయిన వాళ్ళే ఈ మట్టి కోసం పనిచేసిన వాళ్ళే ఈ మట్టి మనుషుల కోసం పనిచేసే వాళ్ళే మనం ఇప్పుడు పరీక్ష మనం ఆ పరీక్ష మధ్య సమయం వచ్చింది ఆ పరీక్షలు మనం పరీక్షిస్తున్నారు మీ దేశభక్తునైనా మీ దేశభక్తి ఉందా అట్లా ఉంటే భారత్ మాతాకి జే అనేది అట్లా ఉంటే దాన్ని ఖండించండి అట్లా ఉంటే సైనికులని సైనికుల గురించి మాట్లాడండి ఈ పరిస్థితి ఇటువంటి పరిస్థితి ఇదే కాకుండా కార్పొరేట్ కల్చర్ పూర్తిగా వచ్చేసింది సినిమాలలో కార్పొరేట్ కింది పాట మెల్లమెల్లగా రకరకాల వేరే వేరే రూపాలు తీసుకుంటుంది ఇప్పుడు ప్రస్తుతం పాటల్లో సాహిత్యం లేదు సినిమా పాటలు తప్ప తక్కువ సాహిత్యం అంతా మ్యూజిక్ మ్యూజిక్ డామినేటర్ డ్రమ్స్ సమయ డామినేటర్ దాంట్లో ఈ పాట పాట మెల్లమెల్లగా పక్కకు పోతుంది సో ఈ పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో అరుణోదయ చేయవలసిన పాట చాలా ఉంది అరుణోదయ కాంట్రిబ్యూషన్ ఇంకా చాలా కావాలా ఎందుకంటే అరుణోదయ సంస్థ ప్రజలకి విషయాలు ఏంటో విడమరిచి చెప్తుంది పాటల్లో విషయాలన్నీ ఉంటాయి ఆడవాళ్ళ పరిస్థితి ఏముంది ప్యాటిఆర్కి అంటే పురుషాధిక్యత ఎట్లా ఉంది వంట వాళ్ళు ఎట్లా బాధపడుతుంది ఉద్యోగాల దగ్గర ఎట్లా బాధపడుతుంది ఇప్పుడు పార్టీల వాళ్ళు ఎట్లా బాధపడుతుంది ఇవన్నీ అంశాల పాటల్లో గట్టేట్టుగా ఉంటాయి ఇటువంటి అరుణోదయం సంస్థ మనందరం ప్రోత్సహించాల ఆ సంస్థ ఇంకా కొత్త కొత్త పాటలు రాయాల కొత్త కొత్త కళారూపాలు వెళ్ళాలా చాలా అంటే చాలా రీసెర్చ్ జరుగుతుంది కళారూపాలలో ఇండియన్ స్కూల్ ఆఫ్ డ్రామాలు కావచ్చు లేక ఫిలిం ఇన్స్టిట్యూట్ కావచ్చు అందులో ఈ ప్రజెంట్ దగ్గరికి ఇట్లా తీసుకెళ్ళాలి పాటలు ఇట్లా తీసుకెళ్ళాలా సినిమాని ఎట్లా తీసుకెళ్ళా డ్రామాని ఎట్లా తీసుకోవాలా తీసుకెళ్ళాలని చాలా పరిశోధనలు జరుగుతున్నాయి అట్లాగే అరుణోదయ కూడా ఇటువంటి పరిశోధనలు బాగా జరుగుతున్నాయి కాబట్టి ఇటు ద్వారా మనం ఈ సంస్థలు మనందరం మన సంస్థగా భావిద్దాం మనం దీన్ని ప్రోత్సహిద్దాం ఈ కళాకారులను ఆదుకుందాం ఈ అగ్నోదయ సంస్థ ఇంకా యాభై ఐదు వినోదా ఇంకా మొత్తం అది ఈ సమాజం కోసం ఇది కృషి చేయాలని చెప్తూ నాకు ఈ ఆకాంక్షించినందుకు మా సంస్థ తరఫున నా తరఫున ధన్యవాదాలు